నాయనా ఏడైపోయింది పిల్ల? ఏంది ఇల్లంతా సిందర వందరగా ఉన్నది? ఏంది ఏడైపోయింది నాయనా?
హే మామ్, ఎప్పుడు వచ్చావు?
ఏంది నైనా ఈ భాష? ఏంది ఏదో మారిపోయినట్టున్నావే నువ్వా?
హే మామ్, ఇప్పుడుండే పరిస్థితిని బట్టి మనం కూడా మారాలి మామ్, అదే ఇప్పుడు ట్రెండింగ్.
ఏం మారాలో ఏమో. నీకోసం సాంగం తెచ్చిన నాయన. అల్లుడు గారు ఎక్కడా?
మామ్, సురేష్ ఇందాకంతా ఇక్కడే ఉండాలి. హే సురేష్, సురేష్.
హా లక్కీ, ఇక్కడే ఉన్నాను రా.
హే, మా మామ వచ్చి ఎంతసేపు అయింది? వాటర్ ఇవ్వాలని తెలీదా నీకు?
ఇదిగోండి అత్తగారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
హే, వాటర్ ఇచ్చావు కదా, ఇల్లంతా చిందర వందరగా ఉంది, ఊరు చెత్తి అమ్మా. ఛీ, ఏందబ్బా ఇంట్లో ఉండబుద్దే కావట్లే నాకు.
నాయనా సాంగం పెట్టుకొని పోదు రామేట.
ఏంటి మా మీ సాంగింగ్ గింగం అంతా, ఇదంతా వద్దు గాని ఒక టెన్ థౌసండ్ ఇచ్చేసి వెళ్ళిపో. హే సురేష్, మా అమ్మకి ఏం కావాలో చూసి పంపించేయి, నా హెడ్ కి హెడ్ మసాజ్ చేస్తూ.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అల్లుడు గారు అటు కూర్చోండి, కొంచెంసేపు మాట్లాడాలి మీతో. లచ్చమ్మా, నేను తెచ్చిందన్నా పెట్టేసిపోతాను ట్రామ్యా.
హే మామ్, లచ్చమ్మ కాదు, కాల్ మీ లక్కీ.
లెక్క కూర్చో లెక్క, నీకు సాంగం పెడతానా?
ఎందుకు మామ్ ఇవన్నీ? అమౌంట్ ఇచ్చేసింటే సరిపోయిండేది కదా.
ఇస్తానులే నైనా, ఫస్ట్ సాంగం తీసుకో, తెచ్చిన సాంగం తిరిగి ఎత్తుకొని బాగుద్దు, తీసుకో. నాయనా లచ్చమ్మ, భాష మారింది, యాస మారింది, పద్ధతి మారింది, ఎంత నిజమే గానీ అల్లుడు గారు ఏంది నైనా కీలు బొమ్మ అని ఇచ్చినట్టు ఆడిస్తుండవా?
ఇంట్లో పనంతా అతనే కదా మామ్ చేయాలి. నాకు మేకప్ లో ఎంత బిజీ ఉంటది. Hey, I'm so beautiful, you know mom. అమ్మా, ఎందుకమ్మా అంత గట్టిగా కొట్టావా?
అల్లుడు గారు ఏంటండి అలా చూస్తున్నారు? హెడ్ మసాజ్ నేను చేస్తాను చూడండి.
అమ్మా, చాలా గట్టిగా కొడుతున్నావు అమ్మా.
ఏయ్ ఆపో, నీకు అల్లుడు మొగుడా, అల్లుడు నీకు మొగుడా? నిలవన్నరికేస్తా అల్లుడు గారు ఇంకేదన్నా పని చేసినట్టు నేను చూసినానంటే.
ఏమ్మా ఇంట్లో పనులు అందరూ కలిసి చేసుకోకూడదా? మొన్న కూడా అట్టే తిట్టినావు నన్ను.
ఇంట్లో పనులు అందరూ కలిసే చేసుకోవాలా? నువ్వు కూర్చో అంటే నీ మొగుడు చేసేది కాదు. ఏం చూస్తున్నావా? అల్లుడు గారు మరీ అంత సున్నితంగా సాకబాకండి దీన్ని, దీన్ని మాత్రం కొడుతుంటేనే లైన్లో ఉంటది ఇది.
అమ్మా ఎందుకు మాట అంటావా? నువ్వు నా ముద్దుల అమ్మ కదా.
మొగుణ్ణి గౌరవించడం నేర్చుకో, అప్పుడు అమ్మనవుతా నేను నీకు. నా పెంపకం నీ ప్రవర్తనలో ఉంటుంది.
సరే అమ్మా, సారీ మా.
ఇప్పుడు బిలువుమే సురేష్ అనే.
బావుగారు నన్ను క్షమించండి.
పోలా అదిరిపోలా.
నా బంగారు తల్లి, నువ్వు ఎప్పుడు పద్ధతిగా ఉండాలి నైనా.
ఇలాంటి అత్తగారు ప్రతి ఇంట్లో ఉండాలండి.
మడిసన్నా కాసింత కళా కోసం ఉండాలయ్యా.